కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేసిన తర్వాత ఆసుపత్రి యాజమాన్యం బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్నారని బాధితులు గుంటూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. డొండా రోడ్డుకు చెందిన లక్ష్మి అనే మహిళ మూత్రపిండాల వ్యాధితో బాధపడుతోంది. దీంతో కిడ్నీ మార్పిడి అవసరమని అశ్విని ఆసుపత్రి వైద్యులు సూచించారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నప్పటికీ ఆపరేషన్ చేయడం వీలు కాదని ఆసుపత్రి యాజమాన్యం తెలిపింది. దీంతో పదిహేను లక్షల రూపాయలు చెల్లించి లక్ష్మీ కుమారుడి కిడ్నీని ఆమెకు అమర్చి శస్త్రచికిత్సను చేయించారు. అయితే బిల్లులు మాత్రం ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. తమకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని బాధితురాలి కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
కిడ్నీ మార్చుకోవాలని డోనర్ కోసం చూస్తే ఎక్కడ డోనర్ మాకు దొరకలేదు. నాది మన్నాయిది ఇద్దరిది మ్యాచ్ అయింది. ఒక ఇంటికి వెళ్ళావు నువ్వు ఆడపిల్లవి, నీ కిడ్నీ వద్దులే, మీ అత్తగారు నీ భర్త నీ పిల్లలు ఉన్నారు అని మా అన్నయ్య దానం చేశాడు. ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేయమని చెప్పి అడిగి ఆవుల శ్రీనివాసరావు అశ్విని హాస్పిటల్ వాళ్ళ వైఫే మొత్తం పెత్తనం చేసేది. అక్కడ అడిగితే ఆరోగ్యశ్రీ కార్డు మీద మీ అమ్మగారికి జరగదు, మీరు డబ్బులు పెట్టుకోవాలి అని. ఎంత అని అడిగాం మేము. పదిహేను లక్షల దాకా ఖర్చు అయింది. తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు మీద మీకు మందులు ఇప్పిస్తాను, నెలకి పాతిక వేల రూపాయల మందులు అవుతాయి, ఆ మందులు నేను ఇప్పిస్తాను, ముందు ఆపరేషన్ చేయించుకోండి అని. డబ్బులు లేవు మా దగ్గర. టోటల్ గా మాకు అయింది పదిహేను లక్షలు కిడ్నీ మార్పిడికి. అయినప్పటి నుంచి మమ్మల్ని బిల్లుల కోసం తిప్పుతానే ఉన్నారు. ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం, అయి లేవు ఈ లేవు అని చెప్పి అక్కడ హాస్పిటల్ నుంచి బయటికి పంపించి డొంక రోడ్లో సైకిల్ స్టాండ్ అని రవణయ్య అనే అతని చేత మాకు థ్రెడ్ అసలు మాకు ఫోన్లు చేపించి ఆయన మాట్లాడిన రికార్డు కూడా మా దగ్గర ఉంది. ఇప్పుడు మీకు బిల్లులు ఇవ్వడానికి కుదరదు, మీకు బిల్లులు మీరు అడగొద్దు, ఇస్తే చంపేస్తాము. అసలు రవణయ్య అనే అతను ఎందుకు ఈ క్యారెక్టర్ మధ్యలోకి వచ్చిందో కూడా మాకు తెలియదు. దయచేసి సీఎం గారికి చెప్తున్నాను, ఆవుల శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి వాళ్ళ హాస్పిటల్ దగ్గర నుంచి మాకు బిల్లులు కావాలి.